Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము రెండవ వాక్యాన్ని చదువుదాం. కీర్తనలు ఇరవై మూడవ కీర్తన రెండవ వాక్యాన్ని చదువుకుందాం. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ వాక్యంలో మనం చదువుకున్నటువంటి వాక్యంలో పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు అని రాయబడి ఉంది. నిజమే నా దేవుని బిడ్డలారా? మరి ఎందుకు ప్రభు పచ్చిక కలిగిన చోట్లకు మనల్ని తీసుకుని వెళ్ళాడు అని అంటే, మన దేవుడు మనలను పస్తులతో కానీ ఆకలి దప్పులతో కానీ అలమటించేటట్లుగా మనల్ని అనాదిగా విడిచిపెట్టే దేవుడు కాదు. కానీ ఎవరైతే ఆయనకు ఆయనను కాపరిగా ఎంచుకొని వీరు ఆయనకు గొర్రెలుగా మారి ఉంటారో, ఎవరైతే ఆయన నడిపించే ఆయన మేపే గొర్రెలుగా మారుతున్నారో ఆయనగా వారికట ప్రధాన కాపరిగా నిలిచి ఉన్నాడు. హల్లెలూయా. ఈ ప్రధాన కాపరిగా ఉన్నటువంటి మన ప్రభు తన మేపుతున్నటువంటి గొర్రెలను ఆయన పచ్చిక కలిగిన చోట్లకు నడిపిస్తున్నాడు. నా దేవుని బిడ్డలారా, సమృద్ధి కలిగినటువంటి చోటుకి ప్రభు మనల్ని నడిపిస్తున్నాడండి. నిజమే, మన ప్రభు నా దేవుని బిడ్డలారా గమనించండి, పచ్చిక కలిగినటువంటి చోట్లకే దేవుడు మనల్ని నడిపిస్తాడే కానీ వేరొక మార్గంలో ఆయన మనల్ని నడిపించడండి. వేరొక దిక్కులా ఆయన మనల్ని తీసుకుని వెళ్ళడు. గమనించండి, ఇజ్రాయెల్ ప్రజలు అరణ్యములో ఆకలితో అలమటిస్తూ ఉన్నప్పుడు వారి కొరకు మన్నానే కురిపించిన దేవుడు ఆయన. వారి ఆకలి తీర్చడానికి దేవదూతలు తినే ఆహారమునే వారికి పంపిన దేవుడు ఆయన. ఈరోజు నేను అంటాను, నీకున్నటువంటి ఆకలి ఏమిటో, నీకు కలిగినటువంటి బాధ ఏమిటో నా దేవుడు తెలుసు కనుక ఆయన నిన్ను పచ్చికలోనికి ఆయన నిన్ను నడిపిస్తాడు. సమృద్ధి కలిగిన చోటికి ఆయన నిన్ను నడిపిస్తాడు. తృప్తి కలిగినటువంటి జీవితంలోనికి ఆయన మనల్ని నడిపిస్తాడు. అంతేకాని నా దేవుని బిడ్డలారా, ఈ మన దేవుడు ఎప్పుడు కూడా అసంతృప్తిని కలగజేసే దేవుడు కాదండి. కనుక ఈ రోజున ఇదిగో మన ఆశలు, మన కోరికలు, మనకున్నటువంటి ప్రతి అక్కలు కూడా తీర్చటానికి మన దేవుడు సమర్థుడండి. కనుక నా దేవుని బిడ్డలారా, ఆ రీతిగా ప్రభు మన జీవితకాలం అంతా కూడా మనం చేపట్టుకొని ఆయన మనల్ని ఒక పచ్చికలోనే ఆయన మేపేటువంటి గొర్రెలుగా, ఇదిగో ఆయన కనురెప్పల స పరిధిలో మనము బ్రతికే కృప ప్రభు మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రములు నాయన. ఉదయకాలమున నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రము. నిజమే నా ప్రభా, ఇదిగో నా తండ్రి అయ్యా, మీరు మమ్మల్ని పచ్చిక కలిగిన చోట్లకు నడిపించే దేవుడు అయ్యా. అవును నా ప్రభా అయ్యా, ఇదిగో సమృద్ధి కలిగిన చోటుకి నడిపించే దేవుడు నాయన. మాకు సమృద్ధిని నా ప్రభా, తృప్తికరమైనటువంటి జీవితాన్ని మీరు అనుగ్రహిస్తున్నారు. అందుని బట్టి స్తోత్రము అయా. మా జీవిత కాలం అంతా కూడా మేము అలాగనే నా తండ్రి అయ్యా బ్రతుకుటకు అయా మీరు కృపనీయమని బలపరచమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.